పులిని చూసి నక్కకు కూడా ఆశ కలిగిందట. తన శరీరంపై చారలు పెట్టుకోగలిగితే తాను కూడా పులిలా బతికేయొచ్చని. అలాగే మన భారతీయ సినిమా నిర్మాతలు తాము కూడా భారీ చిత్రాలతో ముందుకెళ్లి బాహుబలిలా వసూళ్లు రాబట్టుకోవచ్చన్న ఆలోచనల్లో ఉన్నట్టున్నారు. అన్ని చిత్రాలు బాహుబలులవుతాయా? బాహుబలులు అవడం పక్కన పెడితే బలయ్యే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయంటున్నారు సినీ మేధావులు. సినీ పరిశ్రమను నిశితంగా గమనిస్తే ఓ 20 ఏళ్లకొక చిత్రం సెన్సేషన్ క్రియేట్ చేస్తూ వచ్చింది. దానిని చూసి మరికొంతమంది నిర్మాతలు అదే ప్యాటర్న్ లో సాగి చేతులు కాల్చుకున్న సంఘటనలున్నాయి. బాహుబలి లాంటి సినిమాను మరలా రాజమౌళే మన ముందుకు తీసుకురాలేడు. కాలం కలిసొచ్చిందంటామే, అలాగే ఈ బాహుబలి కూడా కాలం కలిసొచ్చింది. మనకు మాత్రం కలిసిరాదా అనుకుని భారీ ప్రాజెక్టుల వైపుకు వెళ్తే కాలం వెనక్కు వెళ్లే ప్రమాదం పొంచి ఉంది. ఇది చరిత్ర చెప్తున్న సత్యం. సినిమాలను నిశితంగా గమనిస్తే ఒక్క మాట చెప్పాలనిపిస్తోంది. అన్ని సినిమాలు మాయాబజార్లు కాలేవు, లవకుశలు కాలేవు, శంకరాభరణాలు కాలేవు, ప్రేమాభిషేకాలు కాలేవు. అలాగే రాబోయే సినిమాల్లో బాహుబలిలా ఊహించుకోదగ్గ చిత్రం ఇప్పట్లో వస్తుందన్న ఆశ అత్యాసే కావచ్చు సుమా.